మనిషికి ఒక అయోమయం ఉంటుంది. అదేంటో తెలుసా? ఎవరికో ఏదో జరిగితే మనకు జరగదనుకుని బతికెత్తుంటాడు. కరోనాలో పనోడు పోయాడటండి, మనం పోమండి, ఆడు పోయాడట. ఏ పలానోడికి యాక్సిడెంట్ అయిందటండి, చచ్చిపోయాడట. యాక్సిడెంట్ ఎక్కడైందండి? రోడ్డు మీద అండి. అదే రోడ్డు మీద కొన్ని వందల సార్లు తిరుగుతా ఉండి మనం. అంటే వాడికి ఎంత రిస్క్ ఉందో అదే రిస్క్ మనకు కూడా ఉంది. కానీ మనం ఏమనుకుంటామంటే మనకు అవదండి, ఆడికి అయింది అంతే. సో ఇలాగా మన జీవితంలో ఏ ప్రమాదం ఎప్పుడు ముంచుకొస్తుందో, ఏ ప్రమాదం ఎప్పుడు జరుగుతుందో మనకు తెలీదు. జాగ్రత్తగా ఉండాలి. అలాగే నిత్యజీవ ప్రయాణంలో కూడా ఇది ఒక మిస్టీరియస్ లైఫ్. దేవుడు నిన్ను తన సొత్తుగా భావిస్తున్నప్పుడు నువ్వు ప్రశాంతంగా ఆయన పనిలో కొనసాగు, ఆయన కొరకు భక్తిగా జీవించు, ఆయన ఇష్టాన్ని నెరవేర్చు, ఆయన సన్నిధికి దూరం కాకు, ఆయన మార్గాలలో నడువు. దినదినం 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 హెచ్చిస్తాడు నిన్ను, విడువడు ఆయన హెచ్చిస్తాడు. ఖచ్చితంగా నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. ఎందుకంటే ప్రభువును బట్టి మీరు చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. నమ్మకంగా నిలబడు, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును.